Vamsi గారు, ఒకప్పుడు లోకేష్ గారిని పప్పునాయుడు పప్పునాయుడు అని మాట్లాడేవాడు ఒక దుర్మార్గుడు. అదే దుర్మార్గుడు బోగ్గాడు Chandrababu ఆడవాడు అని చెప్పి మాట్లాడాడు. సో Chandrababu గారిని నానా మాటలు అన్నారు, లోకేష్ గారిని నానా మాటలు అన్నారు. ఇప్పుడు పర్టికులర్గా నేను లోకేష్ గారి ఇష్యూ తీసుకుంటున్నాను. లోకేష్ గారు పప్పునాయుడు, ఆ మాధవరెడ్డి అని ఒక తప్పుడు మాటలు మాట్లాడిన వ్యక్తి ఇంకొక ఏదో ఉన్నాడు. సో ఆ స్థితిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండా పట్టుకోవాలన్నా, జెండా ఇంటి మీద ఎగరేసుకోవాలన్నా, ఇంటికి పసుపు రంగు వేసుకోవాలన్నా ప్రాణాలకు పోయే పరిస్థితిలో భయపడుతూ గజగజలాడుతూ బతుకుతున్న స్థితిలో తెలుగుదేశం కార్యకర్తలకు నేనున్నానంటూ ఆ రోజు ఆయన యువగళం పాదయాత్ర మొదలుపెట్టాడు లోకేష్ గారు ఒకరోజు. ఆ పాదయాత్ర మొదలుపెట్టే టైంకి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా స్థైర్యం లేదు. ఇది ఏమవుతుంది, ఏంటి, ఈయనేంటి నాలుగు వేల కిలోమీటర్లు నడుస్తానంటే ఏంటి, ఇది ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు సమంజసం, వద్దు ఆయన ఆపేయండి అని తెలుగుదేశం వారు అన్నారు. కానీ ప్రతిపక్షం వాళ్ళు మాత్రం ఎందుకు పనికిరాని ఈ పప్పు పాదయాత్ర చేస్తుందంట అని చెప్పి చాలా హేళనగా మాట్లాడారు. ఆయన తల్లి గురించి హేళనగా మాట్లాడారు. ఆయన తండ్రిని రీసెంట్గా ఒక యాభై మూడు రోజులు చాలా దారుణమైన స్థితిలో అరెస్ట్ చేసి ఆధారాలు కూడా లేకుండా జైల్లో పెట్టి నానా హింస పెట్టిన పరిస్థితులు ఆయన నలిగిపోతూ ఒక పక్కన ఢిల్లీలో లాయర్స్ని మేనేజ్ చేసుకుంటూ, ఒక పక్కన కార్యకర్తలకు ధైర్యం చెప్పుకుంటూ, మరో పక్కన నాయకులకి ధైర్యం చెప్పుకుంటూ పార్టీ చనిపోయింది అనే స్థితిలో నుంచి మళ్ళీ ఈరోజు ఈ స్థాయి విజయాన్ని తీసుకురావడంలో లోకేష్ గారి పాత్ర ఎంత ఉంది
ఖచ్చితంగా లోకేష్ గారితో నాకున్న అనుబంధం
అంటే ఇంకొక మాట కూడా గుర్తుపెట్టుకోవాలి. పదుల సంఖ్యలో ఆయన పాదయాత్ర మొదలైంది, అది వందల సంఖ్యలో చేరుకుంది, తర్వాత వేల సంఖ్యలోకి వచ్చి ముగింపు సభ ఘనంగా పదిహేను లక్షల మందితో బ్రహ్మాండమైన ముగింపు సభ జరిగింది. సో ఇంత ఘన విజయంలో లోకేష్ గారి పాత్ర నూటికి నూరు శాతం తెలుగుదేశంలో ఉంది. దీన్ని ఎలా మీరు విశ్లేషిస్తారు?
ఖచ్చితంగా అంటే ఈ విషయంలో నాకు లోకేష్ గారితో ఉన్న అనుబంధం ఒక నాలుగున్నర సంవత్సరాలుగా నేను చూస్తున్న అనుబంధం బట్టి నేను లోకేష్ అన్న విషయంలో నాకు ఏ రోజు కూడా ఆయన మీద అపనమ్మకం లేని పరిస్థితి. ఎందుకంటే మేము దగ్గరగా ఆయన్ని చూసాం. ఆయన ఆయన ఆలోచన విధానం ప్రతి ఒక్కటి కూడా బయట బయటికి తెలియదు, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నది ఉన్నట్టుగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడమే నా కర్తవ్యం అనే విధంగా తను తగ్గి శరీరాకృతి పరంగానే కాదు, తను కొన్ని విషయాల్లో తగ్గి కొన్ని అవసరమైన చోట్ల నెగ్గి ప్రతిరోజు ఆయన ఈరోజు కష్టపడి తెలుగుదేశం పార్టీ ఈరోజు నూట డెబ్బై స్థానాలకు దగ్గరగా రావడంలో లోకేష్ గారి పాత్ర ఖచ్చితంగా ఉంది అని చెప్పడానికి ఏమాత్రం మేము తగ్గం. ఎందుకంటే ఈరోజు Chandrababu నాయుడు గారి కార్యదక్షత కానీ ఆయన విజనరీని బట్టి ఖచ్చితంగా ఓట్లు పడతాయి.
కానివ్వండి, యువతని ఈరోజు యువతని ఎవరికి ఎవరైనా ముందుకు తీసుకురాగలిగే సత్తా ఎవరైనా ఉంది అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకనే ఈరోజు యువత మొత్తం యువగళం పేరుతోటి జనవరి ఇరవై ఏడో తేదీ మొదలైతే ఆల్మోస్ట్ మేము చూసాం మూడు నెలలు కనీసం ఆయన ఆయన నడిచే ప్రతి చోట కూడా పోలీసులు పెట్టి అడ్డంకులు పెట్టాడు. కనీసం కుర్చీ వేసుకుంటే కుర్చీ వేసుకొని మాట్లాడుతుంటే ఆ కుర్చీ లాక్కుపోయారు పోలీసులు.
లాక్కున్నారు. ఎస్, మైక్ పట్టుకుంటే మైక్ లాక్కున్నారు, వెహికల్ లాక్కున్నారు.
అటువంటి పరిస్థితుల్లోంచి మైకు పట్టుకుంటే మైకు లాక్కున్నారు, టెంట్లు వేస్తే టెంట్లు పీకేశారు.
ఎస్,
ప్రతి చోట కూడా వైసీపీ రాబందులతోటి దాడులు చేపించిన పరిస్థితి.
అన్న క్యాంటీన్లు పెట్టి భోజనాలు పెడుతుంటే క్యాంటీన్లు పడగొట్టారు.
ప్రతి చేశారు, ప్రతి ప్రతిదీ చేశాడు. ఆయన అన్ని తట్టుకొని ఆయన నెగ్గి ఈరోజు తెలుగుదేశం పార్టీని నెగ్గించాడు అనడానికి ఖచ్చితంగా మేము ఏమాత్రం సంశయం లేదు. ఈరోజు మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఇరవై మూడు సీట్లు వచ్చిన పార్టీ, అందులోంచి ఒక ఐదుగురు వెళ్ళిపోయిన పరిస్థితి.
ఎస్
అటువంటి పరిస్థితిలోంచి ఈరోజు నూట యాభై పైన సీట్లు, నూట డెబ్బై దాకా వెళ్ళే ట్రెండ్స్ చూస్తూ ఉంటే నూట డెబ్బై దాకా వచ్చే పరిస్థితి ఉంది. నూట యాభై పైన సాధిస్తున్నామంటే దానికి ఖచ్చితంగా ఆ రోజు నుంచి నేను మీకు ఒక చిన్న విషయం అయితే చెప్పదలుచుకున్నా. మామూలుగా ఈ విషయంలో మాది కావలి నియోజకవర్గం, అక్కడ నైటు సాయంత్రం ఒక పది పది గంటలకి ఆ టైంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. అరెస్ట్ చేస్తే నేను ఎవరికీ చేయలేదు, లోకేష్ అన్నకి ఒక చిన్న మెసేజ్ పెట్టా. ఎప్పుడు ఒంటి గంటకి నాకు ఒక విషయం తెలిస్తే నాకు నైట్ ఒంటి గంటకి నేను మెసేజ్ పెడితే ఒంటి గంటకి ఎవరైనా పడుకొని ఉంటారు. అందులోనూ మాలాంటి కార్యకర్తల మెసేజ్కి కూడా ఆయన రిప్లై ఇవ్వాల్సిన పని లేదు.
ఎస్
ఒక మెసేజ్ పెడితే ఒంటి గంటకి ఆ టైంలో అక్కడ ఉండే సిఐకి ఎప్పుడు రెండు వేల ఇరవైలో ఫోన్ చేసిన పరిస్థితి. అంటే ఎక్కడిదెక్కడ ప్రతిదెక్కడ కూడా అనుష అనే అమ్మాయి చనిపోతే అక్కడికి వెళ్ళాడు.
ఎస్ అవును,
మీరు గమనిస్తే ఎక్కడ కూడా మీ చంద్రయ్య అంట ఇట్లా ప్రతి ఒక్కరిని చంపేస్తా ఉంటే నిజంగా బాధపడిపోయాడు, కుమిలిపోయాడు. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈరోజు మా అన్ని కూడా వదిలేసి వచ్చి పనిచేశామంటే దానికి కారణం ఏకైక వ్యక్తి లోకేష్ గారు.
లోకేష్. ఎస్
ఆ రోజు లోకేష్ గారు చెప్పకపోతే నేను కూడా ఇక్కడ లేను, ఎవరూ లేరు నిజంగా. ఆ రోజు లోకేష్ గారు ఇచ్చిన ధైర్యం, మీరు పోరాడండి, మీ వెనక నేనున్నా, మన వెనక తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఉన్నారు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుంది, ఆ రోజు మనం వీళ్ళ లెక్కలన్నీ సరిచేద్దామని చెప్పి ఆ రోజు నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఆయన ఎంతో మంది ఎస్పీలు, రిషాంత్ రెడ్డి లాంటి వాళ్ళు మీరు గమనిస్తే ఎటువంటి అరాచకాలు చేశారో మనం గమనించాం.
ఎస్ అవును అవును, చైతన్యారెడ్డి.
అటువంటి వ్యక్తి ఆ వీళ్ళందరూ కూడా శ్రీకాళహస్తిలో కానీ ఒక lady S I C I Anju Yadav గారు కానీ ఆ రోజు ఎటువంటి మన మన కార్యకర్తలను ఎటువంటి ఇబ్బందులు పెట్టారో, బాబు గారు అరెస్ట్ అయితే పుంగనూరు నుంచి కొంతమంది సైకిల్ ర్యాలీకి పోతే పుంగనూరులో ఎటువంటి హిం చిత్రహింసలు పెట్టారో మనం చూసాం.
అవును అవును ఎస్ ఎస్.
అటువంటి పరిస్థితుల్లోంచి ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించిందంటే తెలుగుదేశం పార్టీకి వెనక అండగా దండగా nara lokesh గారు ఉన్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాలి.
మరో విషయం అండి, బా క్లిష్టమైన పరిస్థితి. Chandrababu గారిని నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజు అంతా కుంగిపోతున్నారు కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లోకేష్ బాబు కానీ, లోకేష్ బాబు కుటుంబం కానీ అందరూ. అటువంటి స్థితిలో నేనున్నానంటూ నేను కూడా మీకు తోడున్నానని చెప్పి Pawan Kalyan గారికి.
నిజంగా Pawan Kalyan గారికి మా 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 ధన్యవాదాలు. ఖచ్చితంగా Pawan Kalyan గారు ఈరోజు మన విజయంలో Pawan Kalyan గారి పాత్ర కూడా అంతే ఉంది. నిజంగా తెలుగుదేశం పార్టీ కుంగిపోతున్న టైంలో నేనున్నా, మనిద్దరం కలుద్దాం, తర్వాత బీజేపీని కలుపుకుందాం, బీజేపీ వస్తుందో రాదో తెలియని పరిస్థితి ఆ రోజుకి వాస్తవం వాస్తవానికి అయినా అప్పటికి బీజేపీ రానప్పటికీ మనం మన ఇద్దరం కలుద్దాం, ఖచ్చితంగా జగన్ అరాచకాన్ని ఎండగడదాం, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం, జనసేన పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం అని ఆ రోజు నిలబడ్డ వ్యక్తి నిజంగా Pawan Kalyan గారు.
ఎస్ అవును అవును ఎస్ ఎస్
ఈ రోజు పిఠాపురంలో కూడా అరవై వేలు డెబ్బై వేలు మెజార్టీ కూడా పోతుందంటే దానికి ఖచ్చితంగా కారణం ఎవరైనా అని చెప్తే అది Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ రోజు మనం మనం గమనిస్తే Chandrababu నాయుడు గారు కానీ ఈ రోజు మనం యాభై మూడు రోజులు ఆయన్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టారో మనం చూసాం.
అవును,
కనీసం ఆయనకి ఫ్యాన్ కూడా వేయకుండా ఎంత దారుణ దారుణంగా యాభై మూడు రోజులు ఎటువంటి కేసు లేని విషయంలో ఆయన అవినీతి చేయలేదని తెలిసి ఆధారాలే లేని కేసులో యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెడితే మనం ఎంతో చింతించాం.
ఆధారాలే లేని కేసు
ఆ రోజు నిండు సభలో అది అసెంబ్లీనా లేకపోతే ఇంకేమైనా కౌరవ సభ అన్నట్టుగా చేసి ఆ రోజు Chandrababu నాయుడు గారు చెప్పొచ్చారు, ఈ కురు సభకి నేను ఇక రాను, ముఖ్యమంత్రిగా నేను అయిన తర్వాతే వస్తానని ఈరోజు డిసైడ్ చేసింది తెలుగుదేశం పార్టీ. నూట ముప్పై మూడు సీట్లు, జనసేన పార్టీ పంతొమ్మిది సీట్లతోటి ఈరోజు నూట యాభై ఏడు స్థానాల్లోకి ఇప్పటికే గెలిచిందంటే ఖచ్చితంగా మీరు డిసైడ్ అయిపోయింది తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నారా Chandrababu నాయుడు గారు అని ముఖ్యమంత్రి అని నేను అంటూ జూన్ తొమ్మిదో తేదీన మ్యాక్సిమం ఆ రోజే ప్రమాణ స్వీకారం ఉండబోతుంది.
రీచ్ అయ్యారు. ఎస్, అఖండ విజయం. ఎస్
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఈ రోజు మనం మనం గమనిస్తే Chandrababu నాయుడు గారు కానీ ఈ రోజు మనం యాభై మూడు రోజులు ఆయన్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టారో మనం చూసాం.
అవును,
కనీసం ఆయనకి ఫ్యాన్ కూడా వేయకుండా ఎంత దారుణ దారుణంగా యాభై మూడు రోజులు ఎటువంటి కేసు లేని విషయంలో ఆయన అవినీతి చేయలేదని తెలిసి ఆధారాలే లేని కేసులో యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెడితే మనం ఎంతో చింతించాం.
ఆధారాలే లేని కేసు.
ఆ రోజు నిండు సభలో అది అసెంబ్లీనా లేకపోతే ఇంకేమైనా కౌరవ సభ అన్నట్టుగా చేసి ఆ రోజు Chandrababu నాయుడు గారు చెప్పొచ్చారు, ఈ కురు సభకి నేను ఇక రాను, ముఖ్యమంత్రిగా నేను అయిన తర్వాతే వస్తానని ఈరోజు డిసైడ్ చేసింది. తెలుగుదేశం పార్టీ నూట ముప్పై మూడు సీట్లు, జనసేన పార్టీ పంతొమ్మిది సీట్లతోటి ఈరోజు నూట యాభై ఏడు స్థానాల్లోకి ఇప్పటికే గెలిచిందంటే ఖచ్చితంగా మీరు డిసైడ్ అయిపోయింది.
రీచ్ అయ్యారు. ఎస్,
తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నారా Chandrababu నాయుడు గారు అని ముఖ్యమంత్రి అని నేను అంటూ జూన్ తొమ్మిదో తేదీన మ్యాక్సిమం ఆ రోజే ప్రమాణ స్వీకారం ఉండబోతుంది.
అఖండ విజయం. ఎస్.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది.